ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏమవుతుంది అంటారు?
ఇంకేముంది, స్టేట్ ఉండదండి, మ్యాప్లో ఉండదు.
మ్యాప్లో ఉండకపోవడం అంటే అంటే అర్థం ఓకే.
ఎందుకంటే బ్యాంకుల్లో ఉంటుంది. ఎందుకంటే
అంటే ఇప్పుడు మన సచివాలయం తాకట్టు పెట్టినట్టు మొత్తం అంతా కూడా
ఇప్పుడు మనం ఉన్నాం సార్, ఇప్పుడు నేనున్నాను, ఒక నగ తాకట్టు పెట్టాను నేను.
ఉమ్,
ఆ ఇన్ టైంలో తీసుకెళ్ళిపో, వడ్డీ ఏమో అసలు కంటే మించిపోయింది అనుకోండి సపోజ్, నా నగ ఏమైపోతుంది?
ఉమ్, ఉమ్. సో వాళ్ళు జప్ జప్తు జప్తు చేసేసుకుంటారు వాళ్ళు.
మా ఇల్లు తాకట్టు పెట్టాను, జప్తు చేసేసుకుంటారు.
ఓకే.
ఆ పరిస్థితి స్టేట్ని మొత్తం జప్తు వెళ్ళిపోద్ది.
ఉమ్,
అంతకంటే దారుణం ఏంటంటే ఇప్పుడు ఈ ఇళ్ల రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి చూసారా?
ఉమ్,
ఇళ్ల రిజిస్ట్రేషన్స్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ మీకు ఎవరండి, మీరు కొనుక్కున్నారు నా దగ్గర స్థలం, మీకు ఒరిజినల్ ఎవరు, జిరాక్స్ మాత్రం ఇస్తారు మీదని చెప్పడానికి, అది వాళ్ళ దగ్గరే ఉంటుంది, అవి కూడా తాకట్టుకు వెళ్ళిపోతాయి.
ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఏంటి
అలా అంటే అలాంటివి జరుగుతున్నాయి అంటున్నారా లేకపోతే ఏంటది?
జరిగినాయి ఆల్రెడీ.
ఓకే.
ఇతను నిమ్మల ఇతను ఎవరో చేశాడు కదా, తీసుకెళ్ళి ప్రూవ్ చేశాడు కదా బ్యాంకులో.
ఉమ్,
బ్యాంకులో ఆడాలని తీసుకెళ్ళి వాళ్ళ అప్పులు, వాళ్ళ పేరు మీద అప్పులు తీసుకుంటే ప్రూవ్ చేశాడు ఒక ఆయన.
ఓకే. అదే. ఉమ్, ఉమ్.
జరిగినాయి కూడా. ఇప్పుడు అదే రూలు.
అదే. అంటే మీకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ లక్షణాలు కానివ్వండి, ఆయన అడ్మినిస్ట్రేటర్గా ఆయన యొక్క క్యాపబిలిటీ కానీ, ఆయన గురించి మీకు ఎప్పుడు తెలిసింది అంటారు అసలు అది?
ఎప్పుడో విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టాడు చూసారు, నైంటీ ఫోర్ దీంట్లో విజన్ ట్వంటీ ట్వంటీ అని మెడ్రాస్లో మేము ఉన్నప్పుడే, మెడ్రాస్లో ఉన్నప్పుడే కూడా ప్రచారం చేశారు సార్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మెడ్రాస్లో ఉన్నప్పుడే.
అవును, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో. ఎస్.
ఒకటి సార్, ఎప్పుడైనా నాయకుడు ఎప్పుడైనా కూడా కూడా ఇప్పుడు మంచి ఏదో ఓహో అని మంచి చేయక్కర్లేదు సార్, ప్రజల్ని ప్రశాంతంగా బ్రతకనిస్తే చాలు,
అదే. ఉమ్,
వాళ్ళకి ఏం కావాలో తెలిస్తే చాలు, వాళ్ళ వాళ్ళు స్వయంగా బ్రతకగలిగే స్థితిని కల్పిస్తే చాలు, ధైర్యాన్ని ఇస్తే చాలు.
ఉమ్,
పరిపాలకుడు ఏమిస్తాడండి?
ఉమ్,
ధైర్యాన్ని ఇవ్వాలి ప్రజలకి. ఈయన పాలనలో మనం ధైర్యంగా ఉంటాం. ఇదివరకు రాజులు ఉండేవాళ్ళు కదండి, ఎప్పుడు ఏ రాజులు ఉన్నా కూడా మనం ధైర్యంగా ఈ రాజ్య రాజ్యంలో బతకగలము అని, ఏదైనా కరువు వచ్చినప్పుడు ఆయన ఆదుకుంటాడు అనే స్థితిలో ఉండాలి, నిశ్చింతగా ఉండొచ్చు.
ఆ, ఉమ్, ఉమ్. ఈయన నిశ్చింతగా ఉండొచ్చు మనం ఈయన పాలనలో అని చెప్పేసి.
కానీ ఇప్పుడు రాజుగారు వచ్చి మీరందరూ మీకు డబ్బులు ఇస్తేస్తూ ఉంటాడు, ఇంట్లో కూర్చొని మీరేం పని చేయక్కర్లేదంటే దాన్ని ఏం చేసినట్టు, వికలాంగులు చేసినట్టు కాదా మీకు?
ఉమ్,
ఫ్యామిలీస్ని వికలాంగులు అయిపోవట్లా.
ఉమ్,
ఇప్పుడు కామెంట్స్ కూడా ఎలా వస్తున్నాయంటే కొన్ని కొన్ని ఆయన డబ్బులు ఇస్తున్నాడు మాకు హ్యాపీ, ఇంకా మేము మా ఆయన
ఉమ్. అంటే సంక్షేమ, ఆయన ఇప్పుడు ఆయన సంక్షేమ, ప్రజల సంక్షేమం.
సంక్షేమం కాదు అది, అది సంక్షేమం ఎలా అవుతుందండి?
ఉమ్, ఓకే.
సంక్షేమం అవుతుంది బతకడానికి అవకాశం కల్పిస్తే, మంచి బతుకు బతకడానికి అవకాశం కల్పిస్తే సంక్షేమం.
ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు బెగ్గరేమో అడుక్కుంటే ఇస్తారు, వీళ్ళు ఫ్యామిలీలు ఏమో అడుక్కోకుండా డబ్బులు వస్తాయి.
హ్మ్.
అది తేడా.
హ్మ్. హ్మ్.
ఒక బెగ్గర గుడి దగ్గర కూర్చున్నాడు అనుకోండి, అయ్యా ఓ రూపాయి ఉండే
అంటే వాళ్ళు ఒకటి చెప్పారు. ఈ ఐదేళ్లు మేము సంక్షేమం క- క- చూసుకున్నాము, ప్రజల సంక్షేమం. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అభివృద్ధి మీద, డెవలప్మెంట్ మీద దృష్టి పెడతామని ఆ నాయకులు చెప్తున్నటువంటి మాట.
ఏది మరి పారిపోయారుగా, ఇండస్ట్రీలో వెళ్ళిపోయినాయిగా, అయ్యగా కూడా పారిపోయాడు కదా మొత్తం.
హ్మ్. హ్మ్. అదే.
ఎక్కడ ఎక్కడున్నాయి చెప్పండి, ఎలా చేస్తారు చెప్పండి. ఇతను నమ్మాలిగా.
హ్మ్.
ఇప్పుడు ముందు వచ్చిన వాడి మీద నమ్మాలి కదా సార్ ప్రతివాళ్ళు.
అవును.
ఇప్పుడు మీరు ఒకళ్ళు రౌడీ షీటర్ ఓల్డ్ బస్తీలో రండి మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాను, మీరు నా ఏరియాలో కూర్చోండి,
హ్మ్.
ఇక్కడికి రండి, మీకు ఏం కావాలని చేస్తానంటే నమ్ముతారా ముందు ఇమ్మీడియట్గా?
కదా! హ్మ్.
నమ్మరు కదా. వాళ్ళ మనుషులు వచ్చి చందాలు వసూలు చేసేస్తే, ఇదేది దందాలు అంటారు చూసారా, వసూలు చేస్తే దాన్ని ఏమంటారు?
అవును. హ్మ్. సో, ఓకే. అంటే నెక్స్ట్ మళ్ళీ అదే.
అది పరిపాలన అంటారా చెప్పండి? ఆహా, ఇప్పుడు ఇదంతా దీనికంతా కారణం తప్పు కామన్ మ్యాన్ అండి, ఓటర్ది, మంది, మీరు నేను అందరం
హ్మ్. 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 అంటే మే అదే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్ల తప్పు చేశారు.
తప్పే, ఖచ్చితంగా తప్పే.
హ్మ్.
ఏమండి, ఒక ఒక ఆయన ఆయన కూడా చేశాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా నిరుద్యోగులకి ఇది ఇచ్చాడు, బచ్చం ఇచ్చాడు. ఆయన నెలకు మూడు వేలు ఎంతో ఇచ్చాడు.
హ్మ్.
ఆడ ఆడవాళ్ళకి అన్నపూర్ణ ఇది పెట్టి అన్న ఇది పెట్టాడు.
అంటే ఎవరికి సంక్షేమం కావాలో సంక్షేమ పథకాలు ఎవరికి వర్తించాలో
సరే, అన్నా క్యాంటీన్ పేదవాళ్ళకి ఐదు రూపాయలు, ఇది చెప్పండి సార్, పేదవాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం పెట్టాడు. జయలలిత పెట్టినాడు, జయలలిత కూడా అక్కడ పెట్టింది, పెట్టాడు, క్యాన్సిల్ చేశారు.
ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టారు.
అది మంచి పనే?
హ్మ్.
అది అభివృద్ధి?
ఇదివరకటి ప్రభుత్వం చేసిన పని కాబట్టి వీళ్ళు దాన్ని రద్దు చేసేయాలి.
చేసిన పని. రంగులు మార్చారు, అది అభివృద్ధి?
హ్మ్. అవును.
ఇంతెందుకు ప్రజా దర్బారు పగలగొట్టారు, అది అభివృద్ధి?
హ్మ్.
పది కోట్లు ఉంది కదా, దాన్ని ఒక సినిమా హాలో లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ చేస్తే గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుందిగా.
హ్మ్. హ్మ్.
దాన్ని డిస్ట్రక్షన్ అంటారా, కన్స్ట్రక్షన్ అంటారా, అభివృద్ధి అంటారా?
హ్మ్.
దాన్ని పగ అంటారా, ప్రతీకారం అంటారా, లేకపోతే పరిపాలన అంటారా, సత్పరిపాలన అంటారా?
అదే.
ఒక విషయం చెప్తాను మీకు, ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలనే దానికి రాజీవ్ గాంధీ ఒక ఉదాహరణ మీకు తెలిసే ఉంటుంది, ఇన్సిడెంట్ తెలుసు కదా.
హ్మ్. హ్మ్. అదే మీరు చెప్పండి.
వాజ్పేయి గారికి ఆయన ఎంత నిజాయితీ పడో తెలుసు మీకు.
హ్మ్.
వాజ్పేయి గారికి ఒక ఫారిన్లో ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి. ఆపరేషన్ చేస్తే తప్ప ఆయనకి సర్వైవల్ లేదు. ఇది ఆయనకి ఎవరి ద్వారా తెలిసింది.
హ్మ్.
పదవిలో లేడు, పదవిలో ఉంటే వెళ్ళి చేయించుకుంటాడు ఆయన.
పదవిలో ఉంటే ఆ హోదాతో వెళ్ళి చేయించుకుంటాడు, చేయించుకోవాలా.
అదే.
చేయించుకోబోయేటప్పటికీ ఈయనకి రాజీవ్ గాంధీ గారికి ఒక ఫారిన్ ట్రిప్ పడింది, ఒక మీటింగ్ ఏదో, కాన్వకేషన్ ఏదో. ఆయన కౌరు పంపించారు వాజ్పేయి గారికి, మీరు రెడీగా ఉండండి, మనం వెళ్తానికి, మనం కలిసి వెళ్తున్నాం అన్నారు. అక్కడికి వెళ్ళాక చెప్పారు, మీరు మీరు నా నా మీకు నా మీ మీ సలహా నాకు కావాలి, మీ సహాయం కా నాకు కావాలని చెప్పి నాతో వస్తున్నారు మీరు, అక్కడ పెద్దవారుగా కావాలని చెప్పేసి ఫారిన్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి వచ్చారు. ఇది కదా రాజ్యం అంటే. ప్రతిపక్షాన్ని గౌరవించ నాయకుడు ప్రతిపక్షాన్ని గౌరవించడం ముందు,
నాయకుడు అంటే నాయకుడు అంటే అది కదా. అదే
బూతులు తిట్టడం ఏంటండి ఇది? ఏంటండి ఇది?
అదే అంటే ఈయన వ్యక్తిత్వం, ఆయన వ్యక్తిత్వం, ఇద్దరు వ్యక్తిత్వము దాంట్లో తెలుస్తుంది కదా.
తెలిసిపోయిందా?
అవును.
ఇంకొక విషయం చెప్తా మీకు. మానెక్షాని చైనా వారిలో మానెక్షాని మన ఆర్మీ చీఫ్ ఉన్నాడు, తెలుసా మీకు?
అవును
ఆర్మీ చీఫ్ ఆయన మీద సినిమా కూడా తీశారు.
అవును.
చేసినప్పుడు ఒకసారి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో పడు పడుకున్నాడు ఆయన. హాస్పిటల్ పడుకుంటే అబ్దుల్ కలాం గారు వెళ్ళారు చూడటానికి, హాస్పిటల్లో చూడటానికి వెళ్ళారు. వెళ్ళి చూశాక అంతా పరామర్శ అయిన తర్వాత వెళ్తూ, మానెక్షా గారు, can I do anything for you favour, I'm now I'm president of India, ఏమన్నా చేయొచ్చా అన్నారు. ఏమి లేదు సార్, నాకు ఐదేళ్ళ బట్టి పెన్షన్ రాలేదు, అవి ఇప్పిస్తే చాలు సార్ అన్నాడు. పెన్షన్ క్రియేట్ చేసింది ఆయన మానిక్ షా గారు. సైనికులకి పెన్షన్ ఉండాలని చెప్పి చేసింది ఆయన, ఆయనకే రాలేదు. ఆయన ఏం చేశారు తెలుసండి, ఇమ్మీడియట్గా అక్కడుండే ఆర్డర్ వేసేసి పెన్షన్ తెప్పించి ఇచ్చారు. అది ఈయన కూడా తీసుకోకుండా ఆర్మీ సంక్షేమానికి ఏం చేశారు. ఇది కదా గొప్పవాళ్ళు.